నమస్కారం. తండ్రి రాజశేఖర రెడ్డి చిరంజీవిపై ఏ విధమైన ఆరోపణలు చేశారో కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్పై అదే విధమైన ఆరోపణలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. నిన్నో ఈరోజో చూసాము, చిరంజీవి పవన్ కళ్యాణ్ కలిపి సొంతూరుకి ఏమి చేశారు, ఏమైనా సేవ చేశారా, ఏమైనా దానం చేశారా అని. ఈ విమర్శలు చేసే ముందు రెండు వేల తొమ్మిదిలో చేస్తే జరుగుండొచ్చు, ఇది రెండు వేల పద్నాలుగు. ఇప్పుడు వీళ్ళు చేస్తే విమర్శలను ఎదుర్కోవడానికి బలమైన బలవంతమైన సోషల్ మీడియా ఉంది. ముందుగా అసలు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తమ సొంత డబ్బులతోటి పులివెందులకి ఏం చేశారు, కడప జిల్లాకి ఏం చేశారు, ప్రభుత్వంలో ఏదో నేను వన్ జీరో ఎయిట్ పెట్టించాను, ఈ ఇన్సూరెన్స్ పెట్టించాను, లోన్ వేవర్ చేశాను, అది కాదు, ప్రభుత్వ డబ్బులతో కాదు, సొంత డబ్బులతో ఈ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అటు శ్రీకాకుళం జిల్లాకి ఇంత చేసి ఏమి దానం చేశారు, ఏం చేశారు, విశాఖపట్నం జిల్లాకి ఏం చేశారు, ఈస్ట్ గోదావరికి విజయనగరం జిల్లాకి ఏం చేశారు, ఈస్ట్ గోదావరికి ఏం చేశారు, వెస్ట్ గోదావరికి ఏం చేశారు, కృష్ణా జిల్లాకి ఏం చేశారు, గుంటూరు జిల్లాకి ఏం చేశారు, నెల్లూరు జిల్లాకి ఏం చేశారు, ప్రకాశం జిల్లాకి ఏం చేశారు, చిత్తూరు జిల్లాకి ఏం చేశారు, కడప జిల్లాకి ఏం చేశారు, అనంతపూర్కి ఏం చేశారు, కర్నూలు జిల్లాకి ఏం చేశారు, లిస్టు చెప్పమని చూద్దాం. వీళ్ళు చేసిన దానాలేంటో. ముందు వాళ్ళు చేసింది ఇదిగో మేము ఈ జిల్లాకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఈ జిల్లాకి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, మా సొంత డబ్బులతో మేము సంపాదించిన, మా తాత ఇచ్చిన డబ్బులతో మేము సంపాదించిన డబ్బులతో ఇంత దాన ధర్మాలు చేసామని చెప్పి అప్పుడు చిరంజీవి పవన్ కళ్యాణ్ ఏం దాన ధర్మాలు చేశారో వాళ్ళు ఊరికని అడిగినా తప్పులే. ముందు వాళ్ళు పెట్టమనండి. చిరంజీవి గారి తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున ఎవరో స్వా స్వామినాయుడు గారు ఎవరో ఒకరు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సొంత మనిషిని పంపించండి, బహిరంగ చర్చ పెడదాం. చిరంజీవి గారు ఎంత దానం చేశారు, పవన్ కళ్యాణ్ ఎంత దాన ధర్మాలు చేశారు, లేదా వీళ్ళిద్దరికంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం దానాలు చేశారో ప్రజలే నిర్ణయిస్తారు. మీడియా ఉందిగా. ముందు మీరు ఏం దానాలు చేశారు మీ సొంత డబ్బులతో చెప్పండి. మీరు మీ ఊరికి ఏం చేశారు, మీ జిల్లాకి ఏం చేశారు, రాష్ట్రానికి ఏం చేశారు? తూర్పుగోదావరి జిల్లాకు ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరికి ఏం చేశారు మీరు? మీరు ఏం చేయనోడు మీకు ఎందుకు ఓట్లు వేశారు? మేము చిరంజీవి సొంత ఊరు చేయలేదు కాబట్టి ఓటు వేయలేదు, కానీ మీకు ఓట్లు వేసేలా? మీరేం చేశారు చెప్పండి. పది పనులు బహిరంగ చర్చకి పెట్టండి, ఛాలెంజ్ చేద్దాం, ఒకరికొకరు తేలిపోతే ఈ దెబ్బతోటి. తప్పుడు ప్రసారాలు చేయకండి, వాస్తవాలు చేయండి. మీరేం చేశారు చెప్పండి ముందు. పులివెందుల్లో రోడ్లు ఎలాగ ఉన్నాయో, జనాలు ఎలా ఉన్నారో తెలియదు అనుకుంటున్నారా? ఇంతకుముందు అంటే దాచేస్తే దాగిపోయేది. సోషల్ మీడియాలో పులివెందుల రోజుకి పది మెసేజ్లు వస్తున్నాయి, పులివెందులు ఎలాగుందన్నది. మరీ అదేంటి, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తే హింస చెలరేగిపోద్ది, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తే అవినీతి వచ్చేస్తుంది, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తే హింసలు చెలరేగిపోతాయా? పవన్ కళ్యాణ్ ఏమైనా ఫ్యాక్షన్ ఫ్యామిలీలోంచి వచ్చాడా? పవన్ కళ్యాణ్ ఏమన్నా నలుగురు ఐదుగురు చంపేసిన బ్యాక్గ్రౌండ్లోంచి వచ్చాడా? పవన్ కళ్యాణ్ ఏమన్నా ఆర్థిక నేరారోపణలు ఉన్నాయా పవన్ కళ్యాణ్ వస్తే అవినీతి పరుగుపోవడానికి? లేదా పవన్ కళ్యాణ్ ఏమన్నా ఈడీ కేసులకి సిబిఐ కేసుల మీద జైలు శిక్ష అనుభవించి వచ్చాడా?
లేదా పవన్ కళ్యాణ్ ఏదైనా తన తండ్రి చనిపోతే నన్ను సీఎం చేయండి అని సంతకాలు పెట్టించాడా? పవన్ కళ్యాణ్ నమ్మొద్దు, ఎందుకు నమ్మకూడదు? ఎవరికి అన్యాయం చేసేసాడు? మన కింద తప్పులు పెట్టుకుని ఆ తప్పులు ఏదో పచ్చకవర్లో లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టుగాని మీరు చేసిన తప్పులు పక్కోడి మీద అనడం, లేదా పక్కోడుకున్నది ఇది తప్పు. అది వాస్తవంగా ప్రసారం చేయండి, తప్పులే. ఈ మధ్యని వైసీపీలోకి వచ్చిన కొంతమంది ఉన్నారు, వాళ్ళ మరీని ఏదో కొత్త పిచ్చగాడికి పొద్దు ఎరగడని వాళ్ళు కొత్తగా వచ్చిన పార్టీయో మరి లేకపోతే బాసు దగ్గర ఎక్కువ మార్కులు కొట్టేద్దామనో, లేకపోతే మనం తీసుకున్న దానికి ఎక్కువ విమర్శలు చేయకపోతే బాగోదని ఈ మధ్యన కొంతమంది వచ్చారు. ఎవరో బుల్లికృష్ణుడు, అరపిచ్చోడు, ఈ సోమచంద్రయ్య, ఈ కింగులు, ఇలా చాలామంది ఉన్నారు. ఏదో మేము సినిమా నుంచి వచ్చేసాం, మేము ఏం చెప్తే చెల్లిపోద్ది అనుకుంటాం. ఇలా చరిత్ర నేను సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినోడే, నాకు తెలుసు. బుల్లికృష్ణుడు మా గురువు గారి దగ్గర స్టోరీ సిట్టింగ్కి వెళ్ళినప్పుడు ఏం చేసేవాడు ఏంటన్నది పద్ధతి కాదు. నేను వాళ్ళకలా చెప్తే వాళ్ళకి నాకు తేడా ఏంటి? చిరంజీవి భోజనానికి వెళ్ళలేదు కదా అని చిరంజీవిని తిట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో టీ ఇచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేసి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటును మర్చిపోయి ఈ బుల్లికృష్ణకి టీ ఇవ్వడం అనేది వీళ్ళిద్దరిని తిట్టడం తిట్టడం మొదలెట్టి చంద్రబాబు నాయుడు పొగడడం మొదలెడతాడు. అంటే ఇతని విమర్శల ఖరీదు ఒక భోజనం ఒక టీనా విమర్శించారు. పోన్లే, ఆ వ్యక్తిగత విమర్శలు నాకు ఇష్టం లేదు, కానీ ఆయన రెండు మూడు పాయింట్లు రేజ్ చేశాడు. ఏంటది? కాపు కాపు కులం ఎత్తాల్సిన పని ఏంటి? రాజకీయ చిరంజీవిని పవన్ కళ్యాణ్ మేము కాపులుమి, మా కాపులంతా ఓట్లేండి అని ఈ రోజని అన్నారా? ఒకవేళ చిరంజీవి పవన్ కళ్యాణ్ కాపు అయితే జగన్మోహన్ రెడ్డి రెడ్డిగాడా? చంద్రబాబు నాయుడు కమ్మగాడా? వాళ్ళిద్దరు కానప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు అవుతారు? వాళ్ళ వాళ్ళని విమర్శించే దమ్ముందా మీకేమన్నా? తప్పది. ఒక వ్యక్తిని కాపులంటే అన్టచబుల్స్ కాదు, కా కాపులంటే సంఘ విద్రోహ శక్తులు కాదు, కాపులంటే అనామకులు కాదు. మీ మీ ప్రతిదానికి నలుగురు కుక్కలు తీసుకురాను కుక్కలతో అర్పించడం. తిట్టుకోండి మీ రాజకీయాలు, మీ చిరంజీవిని తిట్టుకోండి, పవన్ కళ్యాణ్ తిట్టుకోండి, లేదా జగన్మోహన్ రెడ్డిని తిట్టుకోండి, కాపులనే ప్రసక్తి తీసుకురాకండి. తిట్టిన వ్యక్తి క్యాస్ట్ ఏంటో తెలియదు నాకు. కాపు అయితే అలా మాట్లాడు నీచంగాని, కాపు కాకపోతే ఆ లీడర్లు వాళ్ళని ఎన్నుకుంటారు. ఇతను చెప్పడం ఏంటి? కాపుల లీడర్ పలాటోడు అని. పోలే కాపు ఆ వ్యక్తి ఏమంటున్నాడు? కాపుల లీడరు రంగా గారు, ముద్రగడ పద్మనాభం గారు అన్నట. ఇతను ఎవడ నిర్ణయించడానికే? ఇతను ఏమన్నా ఎన్నికలు పెట్టి ఎలక్షన్ సెలక్షన్ చేశాడా? పోలే రంగా గారు నన్ను లీడర్ అని ఇతనే సెలెక్ట్ చేశాడు. మరి ఈ పార్టీ రంగా గారు అబ్బాయికి సీట్ ఎందుకు ఇవ్వలేదు? కాపులకి లీడరే కదా రంగాని ఇతనే చెప్తున్నాడు, మరి సీట్ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ బుల్లి కృష్ణయ్య? మరి లీడరే కదా, ముప్పై ఐదు ముప్పై శాతం ఉన్నారు అంటున్నారు కాపులు చెప్పుకుంటున్నారు. లేదా మా కాపులు ఓట్లు అవసరం లేదు అందుకని మేము రంగాకి ఇవ్వలేదు ప్రకటన ఇవ్వనండి ఆ పార్టీ నాయకుడిని. లేదు మాకు ఓట్లు కావాలి, ఎందుకు లీడర్ మరి రంగా కొడుకు ఎందుకు సీట్ ఇవ్వలేదో చెప్పమనండి.
ముద్రగడ పద్మనాభం లీడర్ అంటున్నారు. మరి ముద్రగడ పద్మనాభం సీఎం అని చేస్తానని అనౌన్స్ చేయమనండి జగన్మోహన్ రెడ్డి గారిని. మొత్తం అందరూ వస్తారు, నేను కూడా వస్తాను బుల్లి కృష్ణ గారు వెనకాల. ముద్రగడ పద్మనాభం గారు కాపు లీడరే కదా, మరి ఈ చెప్పచ్చు కదా బుల్లి కృష్ణ గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మా కాపు లీడర్ ముద్రగడ పద్మనాభం గారు మీ సీఎం అని చేయండి అని చేయమనండి, జగన్మోహన్ రెడ్డి గారిని అనౌన్స్ చేయమనండి. అబ్బే జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవ్వాలి, అటు తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారే సీఎం అవ్వాలి. ఇక్కడ మాత్రం ఎవడొచ్చినా కానీ ఆడి మీద కులం ముద్ర వేసాడు, ఒక పది మంది కుల నాయకులు తీసుకొచ్చాడు, ఒక ఇద్దరు పేపనోళ్ళతోటి, ఇద్దరు కాపులతోటి, ఇద్దరు అరిజలతోటి, ఇద్దరు గిరిజలతోటి, ఇద్దరు ముస్లింలతోటి, ఇద్దరు దళితులతోటి, ఇద్దరు కాపులు కొనేసి తీసుకొచ్చి కాపులు తిట్టేస్తే కాపులందరూ ఓట్లు వేసేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు కాపులంతా పవన్ కళ్యాణ్ ఓట్లు వేయడం మానేస్తారా? ఇద్దరు బ్రాహ్మణులు బ్రాహ్మణులు తీసుకొచ్చి బ్రాహ్మణులతో తిట్టించేస్తే కాపు బ్రాహ్మణులు అందరూ పవన్ కళ్యాణ్ ఓటు వేయడం మానేస్తారా? ఇద్దరు దళితులు తీసుకొచ్చి ఇలా తిట్టించేస్తే దళితులందరూ పవన్ కళ్యాణ్కి వేయడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారికి వేసేస్తారా? ఈ తీరే నిజం అనుకుంటే రోజుకి పది మంది కూలీలు నెట్టి తిట్టింతాను నేను చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, పవన్ కళ్యాణ్ గారిని. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టింది జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేయడం మానేస్తారా? నేను పెట్టిన కూలీలతో తిట్టింతే ఇది ఎక్కడ సిద్ధాంతం అండి? మాట్లాడితే కులం ముద్ర తీసిరాడు, కాటాడితే కులం ముద్ర తీసిరాడు. ఒక అంబేద్కర్ పేరు చెప్తే స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత అంటారు, దళిత శ్రేయోభిలాషి దళిత నాయకుడు అంటారు. ఒక మందకృష్ణ మాదిగ వస్తే మాదిగ నాయకుడు మందకృష్ణ మాదిగ, ముద్రగడ వస్తే కాపు నాయకుడు ముద్రగడ. అదే ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్డి నాయకుడు అని అనరు, చంద్రబాబు నాయుడు కమ్మ నాయకుడు అని అనరు. ఎందుకు ఈ కుల వివక్షత? పాలకులు చేసేసి పాలకుల వెనకలు ఉన్న పాలేర్లు కూడా కుల వివక్ష తీసుకొస్తుంటే ఎట్లా? మీ చేతుల్లో ఒక మీడియా ఉంది, ఒక ఛానల్ ఉంది, ఒక టీవీ ఉంది, కుల వివక్ష తీసుకురావడమేనా? మాట్లాడితే కుల వివక్ష, కులం పేరు ఎందుకు తీసుకొస్తున్నారు వీళ్ళు? కాపు నాయకులు ఎవరో చెప్పాల్సింది ఇతనికి సంబంధం ఏంటి? కాపు నాయకులు అనేది కాపులు నిర్ణయించుకుంటారు. చేయమనండి మందకృష్ణ మాదిగ గారిని సీఎం క్యాండిడేట్ని అనౌన్స్ చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని, లేదా కారం శివాజీ గారిని సీఎం క్యాండిడేట్ని అనౌన్స్ చేయమని, లేదా ముద్రగడ పద్మనాభం గారిని అనౌన్స్ చేయమనండి, లేదా బీసీ నాయకులు వైసీపీలో మంచి స్ట్రాంగ్ అయిన నాయకుని అనౌన్స్ చేయమని మేము అందరూ సపోర్ట్ చేస్తాం. మరి కాపులు కాపులు అంటే మరి కాపుల స్టాండర్డ్ రిజర్వేషన్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు స్టాండర్డ్ చెప్పమనండి. కాపుల రిజర్వేషన్ల మీద విమర్శించడానికి మాత్రం కాపులు కావాలి, మాలలు కావాలి, మాదిగలు కావాలి, ముస్లింలు కావాలి. సీఎం పోస్ట్ మాత్రం వాళ్ళ దగ్గర ఉండాలి. మరొక నాయకుడు సుత్తు సురేష్ గారు ఏదో ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారు తిట్టడం తప్ప ఇంకా ఆయనకి ఏమీ తెలీదు. పదురుకుప్పంలో దళితుల మీద ఊచకోతలు కోసేసింది ఎవరికో దానికి అనవసరం, మళ్ళీ అతని కులమే.
చుండూరులో కారం చుండూరులో దళితుల నరమేధానికి ఏ పాలకపక్షం ఆయనకి తెలియదు, చెప్పరు కూడా. కారంచేడులో దళితులు ఊతకోతక ఏ కాల పాలక వర్గమో కారకులేటో వాళ్ళకి శిక్ష పడిందో లేదు కూడా ఆయన చెప్పడం, ఉద్యమం చేయడు, అడగడం. నిన్న కాక మొన్న పెందుర్తిలో ఒక దళిత స్త్రీని వివస్త్రం చేస్తే కారకులేటో అసలు ఆమెకి అసలు అది వివస్త్రం చేసిన వాళ్ళకి శిక్ష పడిందా లేదా అసలు ఏంటన్నది ఆయన మాట్లాడడం. మాల మాదిగుల మధ్యన చిచ్చు పెట్టింది ఎవరో, అసలు ఆ సమస్యను ఎలా పరిష్కరించాలన్నది ఆయన ఎప్పుడు మాట్లాడ్డాయన. ఆయనకి లక్ష్యం పవన్ కళ్యాణ్ తిట్టడం. అంబేద్కర్ అండి మహానుభావుడు ఏం చెప్పాడండి? తాడిత పీడిత బాధిత వర్గాలన్నీ కలిస్తేనే కానీ రాజ్యాధికారం మారదన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా ఎవరైతే మోసం చేస్తున్నారో మన జాతులు ఆడెనకాల ఉండి తన వెనకాలొస్తున్న పవన్ కళ్యాణ్ తిట్టి పవన్ కళ్యాణ్ తిట్టి పవన్ కళ్యాణ్ ఒక్కడే చెడిపోయాడా? తన జాతికి జరుగుతున్న అన్యాయం గురించి ఏ రోజన్నా మాట్లాడాడా ఆ నాయకుడు? మీరు నచ్చిన పార్టీకి చేసుకోండి, అందులో తప్పేమిలే. తిట్టుకోండి, సిద్ధాంత పవన్ కళ్యాణ్ పాలసీలు మంచివి కాదు, లేదా జగన్మోహన్ రెడ్డి పాలసీ మంచిది కాదు, చంద్రబాబు నాయుడు పాలసీ మంచిది కాదు. మీ నలుపుని కింద పెట్టుకుని పచ్చకారులో లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టుగాని మీ దృష్టిని పక్కోడి మీద పెడతారు ఎందుకు? మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు, ఏ ఏ కుటుంబాలలో మూడు పెళ్ళిళ్ళు? ఏ పార్టీ తీయండి? తెలుగుదేశం పార్టీ తీద్దామా, వైసీపీ పార్టీ తీద్దామా? వైసీపీ పార్టీలో లేవా రెండు పెళ్ళిళ్ళు? తెలుగుదేశం పార్టీలో లేవా రెండు పెళ్ళిళ్ళు? చెప్దామా, పేర్లు చెప్పమంటారా? తప్పు సార్. మనం ఒక ఎనలిస్ట్ అంటే ఎనలిస్టుల ప్రకారంగా పద్ధతిగా మాట్లాడాలి, అంతే తప్పించి ఏదో ఇందాక చెప్పాను చూడండి, కొత్త భిక్షగాడికి పొద్దు ఎరగడన్నట్టుగాని కొత్త మోజుతో తిట్టాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నేను చిరంజీవి గారు భోజనం పెట్టలేదని చెప్ప చిరంజీవిని తిట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడాడు. జగన్మోహన్ రెడ్డి గారు టీ ఇవ్వకపోతే వీళ్ళిద్దరిని తిట్టేసి చంద్రబాబు నాయుడు గారిని పొగిడాడు. ఇది మన విమర్శ ఖరీదు ఒక భోజనం ఒక టీయా? మాట్లాడితే వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేసేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేసేస్తున్నాడు, హింస రేగడతారు. కరెక్టే, చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేస్తున్నాడు అని అందరికీ తెలుసు. మీరు చేస్తున్నది ఏంటండి? వైసీ జనసేన కార్యకర్తలు బ్యానర్లు కట్టుకొని ఇస్తున్నారా, ఫ్లెక్సీలు కట్టుకొని ఇస్తున్నారా, ప్రసారం చేసుకొని ఇస్తున్నారా? మన వైసీపీ క్యాండిడేట్ ఒక అతను కాన్స్టిట్యున్సీ, నా సంబంధించిన కాన్స్టిట్యున్సీలో పబ్లిక్ మీట్లు మాట్లాడుతూ మాయావతితో పొత్తు పెట్టుకున్నారని ఎంత చులకనగా మాట్లాడాడంటే ఆ క్యాండిడేట్. మాయావతి అంటే దళిత వర్గం అంటే అంత చెడిపోయిందా? మీ దళితులు ఓట్లు వద్దని అప్పుడు తిట్టండి, మీరు మాకు దళితులు ఓట్లు అవసరం లేదని తిట్టండి, అప్పుడు మీకు మళ్ళీ ఓట్లు కావాలి. దళితులతో మీరు పొత్తు పెట్టుకుంటే మంచిది, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుంటే తప్పు. తప్పు సార్, ఒక కులాన్ని ఎప్పుడు తిట్టకూడదు మనం. అందరూ బాగుండాలి, అన్ని పార్టీలు బాగుండాలి. ప్రజలు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు. మన విమర్శ ఖరీదు టీకి దిగజారు చేయకండి భోజనానికి. రాజకీయాల విలువలను నిలబెట్టండి. జై హింద్.